హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఇవాళ మనం వాము ఆకుతో బజ్జీ వేసుకుంటున్నాం. ముందుగా వాము ఆకుని కడిగి శుభ్రంగా పెట్టుకోవాలి. తర్వాత శనగపిండిలో వాము, జీలకర్ర, ఉప్పు, కారం, లైట్గా సోడా ఉప్పు వేసుకొని బజ్జీ వేసి కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఆయిల్ వేడి చేసుకోవాలి. ఈ ఆకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. చాలా ఫ్రెష్గా ఉంది చూడండి ఎంత బాగుందో, స్మెల్ మాత్రం అదుర్స్ అన్నమాట. ఈ ఆకుని దానిలో ముంచేసి ఆయిల్లో వేయడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే బజ్జీ రెడీ అండి. అసలు ఎంత టేస్టీగా ఉందో నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసి చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఆ కన్సిస్టెన్సీ మాత్రం కొంచెం లైట్గా వరిపిండి వేసుకోండి. శనగపిండిలో వాము వేసుకోవాలి, జీలకర్ర, ఉప్పు, పసుపు, కారం అనమాట. మీకు ఎంత క్వాంటిటీ కావాలో కారం అంత క్వాంటిటీ వేసుకోండి. మీరు తప్పకుండా ట్రై చేసి నాకు ఎలా ఉందో చెప్పండి. ఆకు మాత్రం అసలు ఎక్సలెంట్గా ఉందండి, మంచి స్మెల్ వస్తుంది అండ్ చాలా ఫ్రెష్గా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. రెడ్గా వచ్చేదాకా వేయించుకోండి. వేయించుకొని పక్కకు పెట్టుకొని ఉల్లిపాయలు వేసుకొని తినండి. అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయలు వేసుకుంటే మిర్చి బజ్జీ కన్నా నాకు చాలా టేస్ట్ అనిపించింది. నిజంగానండి చాలా టేస్టీగా ఉంది. అలా అన్నమాట. రెడ్ కలర్లో ఉబ్బుతుందన్నమాట. ఇలా మనం సాల్ట్ వేసుకుంటాం కదా, బేకింగ్ సాల్ట్, చాలా బాగా ఉబ్బుతాయి అన్నమాట. ఆకు ఆకు షేప్లోనే వస్తుంది. ఇలాగ అనమాట. రెండు వైపులా కాల్చుకోవాలి. అందరూ అసలు అది చాలా ఈజీగా బతుకుతుందంట, వేస్తే చాలు కొంచెం కుండీలో తీసుకొచ్చి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే ఆకు ఆకు మీ వాము ఆకు బజ్జీ రెడీ అండి. మీరు ట్రై చేసి నాకు ఎలా ఉందో చెప్పండి. నేను మాత్రం ఫస్ట్ టైం ట్రై చేసా. వేడి వేడిగా అయితే సూపర్గా ఉంది. ఆరిపోతే మెత్తబడిపోతున్నాయండి. మీరు వేడి వేడిగా ఉన్నప్పుడే తినండి. ఇంతేనండి. నా నా ఛానల్ మీకు యూస్ఫుల్ అయినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఛానల్ని స్టార్ట్ చేసిన వాళ్ళని తప్పకుండా ఎంకరేజ్ చేయండి. ఉల్లిపాయలతో తినండి, సూపర్గా ఉంటుంది. Thanks for watching. Bye friends.